హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాశి ఫలాలు పన్నెండు రాశులకు ఏ విధంగా ఉన్నాయి, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది, అలాగే ఐదు రాసుల వారు తిరుగులే అదృష్టాన్ని పొందబోతున్నారు. ఆ ఐదు రాసుల వ్యక్తులు ఎవరు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, ఇదివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చారిత్రాత్మకమైనదిగా చెప్పవచ్చు. ఈ ఏడాది శని కుంభరాశిలో, బృహస్పతి వృషభ రాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో సంచరిస్తారు. ఈ గ్రహస్థితులు పన్నెండు రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపించబోతున్నాయి. కొంతమందికి ఇది ఎదుగుదల, కీర్తి, ధనం తీసుకొని వస్తూ ఉండగా ఇంకొంతమందికి ఇది పరీక్షల కాలం అవుతుంది. ఇక మేషరాశి వారికి చూస్తే ఆదాయం పదకొండుగా ఉంది, వ్యయం ఐదుగా కనిపిస్తుంది, రాజపూజ్యం రెండుగా, అలాగే అవమానం నాలుగుగా కనిపిస్తుంది. స్థిరమైన ఆదాయం ఉంది. వ్యాపారాలు స్థిరంగా నడుస్తాయి. కొత్త పనులు మొదలుపెట్టిన వారికి ఫలితం ఆలస్యంగా వస్తుంది, కానీ బలంగా ఉంటుంది. కుటుంబ సంబంధ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యంపై కొంచెం వ్యయం తప్పదు. ఇక పదవిలో ఉన్నవారికి ఉన్నత స్థాయి గుర్తింపు లభిస్తాయి. మాట తడబాటు వలన చిన్న చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు. కాబట్టి మేషరాశి వారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మధ్యంతర అదృష్టం మీ వైపే ఉంటుంది. భగవంతుడు సూర్య భగవానుణ్ణి పూజిస్తే శక్తిని పొందుకోగలుగుతారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ నూతన సంవత్సరంలో వృషభ రాశి వ్యక్తులకి ఆదాయం ఐదుగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది, రాజపూజ్యం ఐదు, అలాగే అవమానం నాలుగుగా కనిపిస్తుంది. అయితే గురుగ్రహం మీ రాశిలో ఉండటం వలన అదృష్టం మీ వైపే ఉంటుంది. కొత్త వ్యాపారాలు, స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. సుఖ సౌకర్యాల కోసం ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. ఉన్నత స్థానంలో ఉన్నవారికి మరింత గుర్తింపు వస్తుంది. మిత్రులతో తగాదాలు తలెత్తుతాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త మీకు చాలా అవసరం. వృషభ రాశి వారికే మొదట అదృష్ట కిరణం ప్రసరిస్తుందనే చెప్పుకోవాలి. ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి ప్రయత్నం దీవెనలతో నిండిపోతుంది. ఇక మరొక రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అలాగే అవమానం ఏడుగా కనిపిస్తుంది. మీకు ఊహించని స్థాయిలో డబ్బు వస్తుంది, కానీ అలాగే వ్యయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆస్తులపై పెట్టుబడులు, వాహనాల ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగంలో కొత్త స్థానం లభిస్తుంది. అనవసరమైన మాటలతో సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ సంవత్సరం మధ్యస్థంగా కొనసాగుతుంది. కానీ ఏకాగ్రత ఉంటే మీరు బాగా ఎదగగలుగుతారు. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం రెండుగా ఉంది, వ్యయం పదకొండుగా కనిపిస్తుంది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉంది. పాత రుణాలు తిరిగి పొందుకుంటారు. ఇంటి పెద్దల దీవెనలతో సంపద పెరుగుతుంది. కుటుంబ ఖర్చులు మరియు దాన ధర్మాల మీద ఎక్కువగా మీరు డబ్బును వెచ్చిస్తారు. గౌరవం, కీర్తి పెరుగుతుంది. పాత స్నేహితుల ద్వారా చిన్న చిన్న అసౌకర్యాలు ఏర్పడతాయి. అయితే ఈ సంవత్సరంలో వృత్తి స్థిరత్వం, సంసార సుఖం కూడా కలుగుతుంది. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశి వ్యక్తులకి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదుగా కనిపిస్తుంది. రాజపూజ్యం ఏడు, అవమానం కూడా ఏడుగా ఉంది. ఆదాయం అద్భుతంగా పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో దైవ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాతృత్వం, పుణ్యకార్యాలపై ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. సమాజంలో మీ పేరును ఎవరూ కూడా తగ్గించలేరు. ఎవరైనా మీకు అసూయతో అడ్డు తగలవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు గెలుస్తారు. సింహరాశి వారికి ఇది తిరుగులేని అదృష్ట సంవత్సరం అనే చెప్పుకోవాలి. సూర్యదేవుడు మీపై ప్రసన్నంగా ఉంటారు. వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ, కుటుంబం అన్నింటిలోనూ ప్రకాశం లభిస్తుంది. జనవరి నుంచి నవంబర్ వరకు సింహరాశి వారు జీవితంలో పెద్ద మలుపు చూస్తారు. ఇక ఆరవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం ఎనిమిదిగా, వ్యయం పదకొండుగా ఉంది. రాజపూజ్యం మూడు, అవమానం కూడా మూడుగా కనిపిస్తుంది. ఆదాయం వెల్లుగా ఉంటుంది, కానీ స్థిరంగా పెరుగుతుంది. పిల్లల విద్య, ప్రయాణాలు, ఆరోగ్యం మీద ఎక్కువగా ఖర్చులు పెరుగుతాయి. మీ యొక్క శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. చిన్న విషయాలను పెద్దవిగా చేయకండి. ఈ రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వ్యక్తులకి పరీక్షల సంవత్సరం అయినప్పటికీ చివరిలో ఫలితాలు మంచి స్థాయిలో ఉంటాయి. ఇక ఏడవ రాశి తులారాశి. తులారాశి వ్యక్తులకి ఆదాయం ఐదుగా ఉంటే వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా కనిపిస్తుంది. అయితే వ్యాపారంలో పెద్ద విజయాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. భాగస్వామ్య వ్యయాలు కూడా పెరుగుతాయి. నాయకత్వ గుణాలు బయటకు వస్తాయి. జాగ్రత్తగా మాట్లాడండి. ఒక చిన్న మాట కూడా తప్పుగా అర్థమవ్వచ్చు. తులారాశి వారికి ఇది అద్భుతమైన ప్రగతి సంవత్సరం అని చెప్పుకోవాలి. శుక్రగ్రహం యొక్క కరుణతో మీ ఆకర్షణ పెరుగుతుంది. ఆర్థికంగా, ప్రేమపరంగా, గౌరవపరంగా మీరు ఎదుగుతారు. తులారాశి అనేది ఈ సంవత్సరం తిరుగులేని అదృష్టం పొందే రెండవ రాశి అవుతుంది. ఇక మరొక రాశి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉంది. రాజపూజ్యం రెండు, అవమానం ఆరుగా కనిపిస్తుంది. ఊహించని లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ లేదా పెట్టుబడులు ఫలిస్తాయి. కుటుంబ విస్తరణ లేదా కొత్త బాధ్యతల కారణంగా కొంత ఖర్చు ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పాత విభేదాలు మళ్ళీ తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అద్భుతమైన పునరుద్ధరణ సంవత్సరం అనే చెప్పుకోవాలి. శని యొక్క కరుణ, గురు యొక్క అనుగ్రహం రెండూ కలిసి మీ యొక్క జీవితాన్ని పైకి మూడవ తిరుగులేని అదృష్ట రాశి వృశ్చిక రాశి అని చెప్పుకోవచ్చు. ఇక మరొక రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వ్యక్తులకు ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పదకొండుగా ఉంది. రాజపూజ్యం ఐదు, అవమానం ఆరుగా కనిపిస్తుంది. అయితే ఈ సంవత్సరంలో శుభకార్యాలు జరుగుతాయి. పూర్వజన్మ సుకృతం ఫలిస్తుంది. దాతృత్వం ఎక్కువగా ఉంటుంది. గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబంలో చిన్న మాటల వివాదం తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆధ్యాత్మిక ప్రగతి, ధర్మం, పుణ్యం దీవెనలు మీ యొక్క జీవితాన్ని మారుస్తాయి. ఇక పదవ రాశి మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మలుపు తిప్పే సంవత్సరం అని చెప్పుకోవాలి. ఆర్థికంగా పెరుగుదల కనిపిస్తుంది. అనుకోని పనుల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. కొత్త స్థానం లేదా ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈర్ష్య ఉన్న వారి నుండి జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు పూర్తి మార్పు. ఈ సంవత్సరం మీరు కష్టపడితే ఫలితం ద్విగుణీకృతమవుతుంది. ఇక పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండుగా కనిపిస్తూ ఉన్నాయి. శని మీ రాశిలో ఉండటం వలన శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. కానీ ఖర్చులు అవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పాత బంధాలు కొత్త ఇబ్బందిని కలిగించవచ్చు. కుంభరాశి వారికి ఇది పరివర్తన సంవత్సరం. మీరు సాధించే విజయం స్థిరంగా ఉంటుంది. శని కరుణ మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. నాలుగవ తిరుగులేని అదృష్ట రాశి కుంభరాశి అని చెప్పుకోవాలి. అంటే ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు శ్రమతో కూడిన ఫలితాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. శ్రమించండి, ఖచ్చితంగా ఫలితం మీ వంతు అవుతుంది. ఇక పన్నెండవ రాశి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పదకొండుగా ఉంది. రాజపూజ్యం ఏడు, అవమానం రెండుగా కనిపిస్తున్నాయి. వృత్తిలో పెద్ద ఎదుగుదల, బృహస్పతి అనుగ్రహం వలన పుణ్యఫలితం లభిస్తుంది. కుటుంబ కార్యక్రమాలు, ధార్మిక యాత్రలు ఎక్కువగా ఉంటాయి. ఉన్నత స్థానంలో కీర్తి, గౌరవం పెరుగుతాయి.
చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప మిగతా సమస్యలు ఏమీ లేవు. మీనరాశి వారికి ఇది దైవానుగ్రహ సంవత్సరం. ప్రతి నిర్ణయం మీకు దీవెనగా మారుతుంది. ఐదవ తిరుగులేని అదృష్ట రాశి మీనరాశి అనే చెప్పుకోవచ్చు. అంటే తిరుగులేని అదృష్టాన్ని పొందబోయే ఐదు రాశుల్లో సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి. సింహరాశి వారికి సూర్యుడి దయతో రాజసిక జీవితం, ఎక్కడికి వెళ్ళిన గౌరవం, కీర్తి, డబ్బు లభిస్తాయి. తులారాశి వారికి శుక్ర ప్రభావం, ఆకర్షణ, ప్రేమ, సంపద, అవకాశాలు సమృద్ధిగా ఈ సంవత్సరంలో కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి శని గురుయోగంతో దశమార్పు కలుగుతుంది. వ్యాపార, ఉద్యోగ, ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారికి శని స్వగృహ ప్రభావంతో స్థిరమైన ఎదుగుదల ఉంటుంది. జీవిత మార్గం కొత్త మలుపు తిరుగుతుంది. అలాగే మీనరాశి వారికి గురుదృష్టి వలన సంపద, శాంతి, ఆనందం, దైవానుగ్రహం లభిస్తాయి. కొందరికి సవాళ్ళతో మొదలై ఆశీర్వాదాలతో ఈ సంవత్సరం ముగుస్తుంది. ఈ ఏడాది ముఖ్యంగా భక్తి, కర్మ, సహనం, సానుకూల ఆలోచనలు ఉన్నవారికి విశ్వం తెరిచి అవకాశాలను ఇస్తుంది. ప్రతి రాశివారు శనివారం దీపం వెలిగించటం, గురువారం దానం చేయటం, ఆదివారం సూర్య ఆరాధన చేయటం, ఈ మూడు చేస్తే కనుక గ్రహదోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.